పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పోప్ ఫ్రాన్సిస్ గారు ఇటీవల మరణించినటువంటి సంగతి మీకు తెలిసిందే. ఈ నేపథ్యంలో పోప్ ఫ్రాన్సిస్ గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకుందాము. పోప్ ఫ్రాన్సిస్ అనేటువంటి వ్యక్తి యొక్క అసలు పేరు ఫ్రాన్సిస్ కాదు. పోపుగా మారినప్పుడు సాధారణంగా పోపులు తమ యొక్క పేరును మార్చుకుంటూ ఉంటారు. ఎందుకు మార్చుకుంటారంటే యేసుక్రీస్తు సీమోనుగా ఉన్నటువంటి అతనికి పేరు మార్చి పేతురుగా మార్చడం మనం చూస్తాము. ఈ నేపథ్యంలో పోపులందరూ కూడా ఆ పోప్ పేతురు యొక్క ఆదర్శాన్ని అనుసరించి యేసుక్రీస్తు ఏ విధంగా అయితే పేరును చేంజ్ చేశారో ఆ విధంగా ఒక కొత్త ఐడెంటిటీ, ఒక కొత్త గుర్తింపుగా దానిని కొత్త పేరును ధరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో పోప్ ఫ్రాన్సిస్ గురించినటువంటి ఒరిజినల్ పేరేంటని గమనించినట్లయితే ఆయన యొక్క అసలు పేరు జార్జ్ మారియో బెర్గాలియో అనేది ఆయన యొక్క అసలు పేరు. ఇకపోతే పోప్ ఫ్రాన్సిస్ గారు ఎన్నికైంది ఎప్పుడని గమనించినట్లయితే 2013 మార్చి 13న కథోలిక శ్రీసభకు 266వ పోపుగా ఆయన ఎంపికయ్యారు. ఆయన మరణించింది ఎప్పుడని గమనించినట్లయితే 2025 ఏప్రిల్ 21న 88 సంవత్సరాల వయసులో ఆయన మరణించారు. ఇకపోతే పోప్ ఫ్రాన్సిస్ గారు అభిషేకించినటువంటి కార్డినల్స్ను గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం 135 మంది యాక్టివ్ కార్డినల్స్ ఉన్నారు. అంటే 135 మంది ఓటింగ్ చేయగలిగేటువంటి అధికారం కలిగిన వారు. అనగా 80 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కార్డినల్స్ మొత్తం 135 మంది ఉంటే అందులో 109 మందిని ఎంపిక చేసినటువంటి వ్యక్తి పోప్ ఫ్రాన్సిస్ గారు. ఇకపోతే పోప్ ఫ్రాన్సిస్ గారు దాదాపు 900 మందికి పైగా పునీతులను ప్రకటించారు. ఆయన ఈ కాననైజేషన్స్ అన్నింటిలో ఆయన ప్రకటించినటువంటి వ్యక్తిగా పోప్ ఫ్రాన్సిస్ కనిపిస్తున్నారు. 900 మంది పునీతులు అంటే చాలా పెద్ద సంఖ్య అది. ఇకపోతే ఆ 900 మందిలో ప్రముఖులు మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మదర్ తెరెసా గారు మనకు తెలుసు, ఆమెని పునీతురాలుగా ప్రకటించింది పోప్ ఫ్రాన్సిస్ గారే. 23వ జాన్ పోప్ గారిని, 2వ జాన్ పాల్ పోపు గారిని కూడా పునీతుడిగా ప్రకటించింది మన పోప్ ఫ్రాన్సిస్ గారే. ఇకపోతే పునీతుడిగా కావడానికి ముందుగా బెటిఫికేషన్ అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో దాదాపు 1350 మందిని చేర్చినటువంటి వ్యక్తిగా పోప్ ఫ్రాన్సిస్ కనిపిస్తున్నారు. అంటే భవిష్యత్తులో వీరు కూడా ఈ 1350 మంది కూడా దాదాపు పునీతులుగా అయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది భవిష్యత్తులో. అందరూ అని చెప్పలేం, వీరిలో ఎక్కువ మంది పునీతులుగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక పోప్ ఫ్రాన్సిస్ గారు మొత్తం మీద దాదాపు 2000 మందికి పైగా పునీతులను, భవిష్యత్తు గురించి చెప్తున్నాను, 2000 మందికి పైగా పునీతులను ప్రకటించినటువంటి ఘనత పోప్ ఫ్రాన్సిస్కి దక్కుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ఇకపోతే పోప్ ఫ్రాన్సిస్ గారు చేసినటువంటి అపోస్తోలిక యాత్రలను గమనించినట్లయితే, అనగా అపోస్తోలిక యాత్రలను అనగా పోప్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకి యాత్ర చేయడానికి వెళ్ళినప్పుడు, అక్కడ సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు దాన్ని అపోస్తోలిక యాత్ర అని పిలుస్తారు. అలా పోప్ ఫ్రాన్సిస్ గారు 65 దేశాలకు పైగా తిరిగారు. వీటిలో అత్యధికంగా ముస్లిం దేశాలే ఉన్నాయి. ముస్లిం దేశాల్లోకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించినటువంటి వ్యక్తిగా పోప్ ఫ్రాన్సిస్ మనకి పరిచితులుగా ఉన్నారు. ఆ తదనంతరం పోప్ ఫ్రాన్సిస్ గారు చేసినటువంటి అపోస్తోలిక యాత్రల యొక్క డిస్టెన్స్, వాటి యొక్క కొలత మనం గమనించినట్లయితే ఇది దాదాపుగా భూమికి చంద్రుడికి మధ్య ఎంత దూరం అయితే ఉందో అంత దూరం ఉన్నట్లుగా మనకు లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక పోప్ ఫ్రాన్సిస్ గారు ఎంత దూరం చేశారు, ఎంత దూరం ప్రయాణాలు చేశారు సువార్త కోసం అనేది మనకి ఇది చాటి చెబుతూ ఉంది. అంతేకాకుండా పోప్ ఫ్రాన్సిస్ గారు 4 అపోస్తోలిక విశ్వలేఖలను ఆయన రాశారు. అనగా ప్రపంచవ్యాప్తంగా విశ్వాసాన్ని ప్రబోధించేటువంటి లేఖలను విశ్వలేఖలు అని అంటారు. ప్రతి పోపు కూడా విశ్వలేఖలు రాస్తూ ఉంటారు. మన మొదటి పోపు అయినటువంటి పేతురు గారు కూడా 2 విశ్వలేఖలను రాశారు. ఆ విశ్వలేఖలు 2 బైబిల్లో ఉన్నాయి. ఈ విధంగా ప్రతి పోపు కూడా రాస్తూనే ఉంటారు. మన పోప్ ఫ్రాన్సిస్ అలాంటివి 4 విశ్వలేఖలు రాశారు. కనుక ఇవి పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క జీవితంలోని ఆసక్తికరమైన విషయాలు. మీకు పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క జీవితంలో ఏమైనా ఆసక్తికర విషయాలు తెలుసా? తెలిస్తే నాకు తెలియజేయండి. కామెంట్ ద్వారా దాటిని తెలియజేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.